దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, విశ్వాసులైన వారికి భక్తులకును నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వినబోచున్న వారికి మరి అందరికీ మరి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ ప్రత్యేకంగా యూట్యూబర్స్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నన్ను ఆదరించి మరి నా యొక్క వాక్యాలను మరి వాక్యాలను మరి అన్ని విడుదల చేస్తూ మరి నాకెంతో సహకరిస్తున్న యూట్యూబర్స్కు మరి ముఖ్యంగా దేవుడు దీవించి ఆశీర్వదించాలని నేనును మనందరము కూడా ప్రార్థిద్దాము, ప్రార్థన చేద్దామండి. మరి ఈ దినమున ప్రత్యేకించి దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మరి ఇరవై రెండో వచనం నుండి ఇరవై నాలుగు వచనము వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని చిన్న ధ్యానం చేస్తానండి. మీరు క్షయము క్షయబీజము నుండి కాక శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారయ్యుండి ఒకరినొకడు హృదయపూర్వకంగాను మిక్కుటముగాను ప్రేమించుడి. మనం ఒకరికొకరము ఏ విధంగా ప్రేమించాలి, ఒకరినొకరు ఏ విధంగా ప్రేమించబడ ఒకరితో ఒకరు ఎలా ప్రేమించబడాలి, మనం ఎలా ప్రేమించాలి అనే దాన్ని బట్టి మరి ఈ యొక్క అపోస్తలుడైన పౌలు గారు పేతురుకు రాస్తూ ఉన్నారు. ఏ ఏ బీజం నుండి వచ్చి క్షయమను బీజం నుండి కాక, మనం చెడిపోయేటటువంటి ఆ విత్తనాల నుంచి రాలేదండి. మనము బీజము అంటే విత్తనాలు, ఆ క్షయం అనే దాని నుంచి మనం రాల. శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా, శాశ్వతము దేవుని వాక్యము నిత్యము శాశ్వతమైనది, చెరిగిపోనిది, పాడైపోనిది, శాశ్వతంగా ఉన్నటువంటి మరి దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక, అంటే నశింపనటువంటి బీజముల నుండి విత్తనాల నుండి మనం వచ్చాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మనము నిష్కపటమైనటువంటి సహోదర ప్రేమ కలిగి ఉండాలి. మనం ప్రేమించే విధానంలో, మనం అభిమానించే విధానంలో ఎటువంటి నిష్కపటము ఉండకూడదు, కపటం ఉండకూడదు. నిష్కపటంగా ఉండాలి. మనం కపటంగా ప్రేమించకూడదు. కపట సూత్రధారులు ఉన్నారండి ఓయ్. మరి కాబట్టి నిష్కపటంగా మనము ప్రేమించాలి. ఎటువంటి అరమరికలు లేకుండా మనము ఒకరినొకము ఒకరినొకరము ప్రేమించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మరి మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారయ్యుండి. చూడండి, మనం ఎటువంటి వారమట. మరి సహోదర ప్రేమ, మీరు సత్యమును సత్యమునకు విధేయులమట. సత్యమునకు విధేయులయ్యుండుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకున్న వారయ్యుండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మనస్సులు పవిత్రమైనటువంటివై మరి నిష్కపటమైన ప్రేమ కలిగి, అదేవిధంగా మరి సత్యమునకు విధేయులుగా ఉంటూ మరి మన మనస్సులను పవిత్రపరుచుకున్న వారమై మనం ఉంటూ ఒకరినొకడు హృదయపూర్వకముగాను నిష్కపటముగాను ప్రేమించుకోవాలి, ప్రేమించవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఏమంటున్నాడు దేవుడు? అసలు శరీరాలు అనేవాళ్ళం ఎటువంటి వాళ్ళమండి? మన శరీరం వందేళ్ళు బ్రతికినా, తొంభై ఏళ్ళు బ్రతికినా, ఎనభై ఏళ్ళు బ్రతికినా వచ్చి నీటి ఆవిరి వంటి వారము, నీటి బుడగ వంటి వారము, ఆవిరి వంటి వారము కదా. అట్లాగే అంటాడు చూడండి క్రింద ఇరవై నాలుగో వచనంలో, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును. చూడండి, సర్వ శరీరులు ఎటువంటి వారై ఉన్నారు? దేన్ని పోలి ఉన్నారు? గడ్డిని పోలి ఉన్నారు. మరి వారి అందం, మరి సర్వ సర్వ శరీరుల అందం ఏ విధంగా ఉన్నది? గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి పువ్వు ఏమవుతుందంటే ఉదయాన్నే బాగా వికసిస్తుంది, సాయంత్రం అయ్యేసరికి అది ఎండిపోతుంది, దాని పువ్వు ఎండిపోతుంది, అదేవిధంగా రాలిపోద్ది కూడా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలిచేది కాబట్టి అక్షయమైనటువంటి బీజముల ద్వారా మనం పుట్టింపబడిన వారము. అక్షయమనే బీజములు మనలో విత్తబడి ఉన్నవి. క్షయమనే బీజాలు లేవు మనలో నశించిపోవుటకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. మరి అందరికీ ప్రకటించబడే సువార్త ఏంటండి? సువార్త. సువార్త అంటే మంచి వార్త. ఈ వార్త చూసారండి, దేవుని యొక్క మంచి వర్తమానాన్ని మనం ఎదుటివారికి అందిస్తూ ఉన్నాం. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎలా ఒకరినొకరు మనం ప్రేమించవలసిన వారు బద్దులమై ఉన్నామండి. నిష్కపటమైనటువంటి ప్రేమ కలిగి ఒకరినొకరము మనము ప్రేమించవలసిన వారు, ప్రేమింపబడవలసిన వారమై ఉన్నాము, ప్రేమించవలసిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఏమంటాడు, మనం మనం ప్రేమించే విధానంలో కపటం ఉండకూడదండి. కపటులు, కపట సూత్రధారులు ఎప్పటికైనా బయటపడతారు, వాళ్ళు మన నుంచి దూరం చేయబడతారు. దొంగలు దోచుకొనడానికి, మనల్ని మోసం చేయడానికి మన గృహాలలోకి, మన ఇళ్లలోకి ప్రవేశిస్తూ ఉంటారు. ప్రేమ ప్రేమ అని పేరు చెబుతారు. ప్రేమ ద్వారా ఏం చేస్తారు? మనుషుల జీవితాలను, మనుషుల కుటుంబాలను కూలద్రోస్తూ ఉన్నారు. ఇటువంటి కపట ప్రేమ కలిగిన వారు చాలా భయంకరమైన జీవితం జీవిస్తారండి. రాను రాను అప్పుడే అయిపోలేదు, ముందుంది ముసుళ్ళ పండగ అంటారు కదండి. ముందుంది ముసుళ్ళ పండగ. అది నిజమైన ప్రేమ కాదు. ఆకర్షణతో కూడి ఎటు గతి లేక, ఎటు తోచక, మరి ఎటు ఏది ఏ ఏ విధమైనటువంటి వాటిని ఏ విధమైనవి దరి రాక మనుషుల కుటుంబాల్లో చేరతారు. చేరి ఏం చేస్తారంటే జీవితాలు నాశనం చేస్తారు. ప్రవర్తన అంతటి ఎందు దేవుని ఎందు లేదు, దేవునిలోనే ఉన్నట్టుంటారు. యాక్షన్లన్నీ ఇన్ని యాక్షన్లు చేస్తూ కూడా ఎంత కపటం కపట సూత్రధారులు ఉన్నారండి, కపట ప్రేమికులు ఉన్నారండి. ఈ రోజుల్లో భయంకరమైన వారు ఉన్నారు. నేను ఎలుగెత్తి చెప్పగలను. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా దేవానికి స్తోత్రం నాయన. అటువంటి వారి కోసం ఎన్నేండుగా నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా.
ప్రార్థిస్తూ ఉన్నానండి. మనందరం ప్రార్థించాలి, కానీ వాళ్ళలో ఇంకా బుద్ధి సిగ్గు రావడం లేదు. ఎంత ప్రార్థించినా వాళ్ళు రాతి హృదయులు, వారు మార్చబడడం లేదు. హల్లెలూయా. అనుకుంటున్నారేమో నాకు ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది, సమస్తం ఉన్నది, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, నాకే లోటు లేదు అనుకున్నా గవుక్కుని పారేస్తాడు దేవుడు, గబేల్మని పాతాళలోకానికి తొక్కేస్తాడు దేవుడు. జాగ్రత్త సుమా. ఎవరెవరి హృదయాల్లో గర్వం ఉన్నదో, ఎవరెవరి హృదయాల్లో అహంకారం ఉన్నదో, ఎవరెవరు నాకేం పర్వాలేదు, నేను ధీటైన వాడను, ధీటైన దాను అనుకుంటున్నారేమో. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామం కలిగి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, ఏ విధమైన భాష ఉపయోగిస్తున్నాము అనేది కూడా మనము గమనించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారై ఉన్నారు. ఆ గడ్డి ఆ గడ్డి మనుషుని యొక్క అందం ఏ విధంగా ఉంది? గడ్డిని పోలి ఉన్నది అంటాడు. చూడండి, సర్వశరీరులు గడ్డిని పోలిన వారై ఉన్నారు, వారి అందమంతా కూడా గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి పువ్వు చక్కగా పూస్తుంది, కానీ అది రాలిపోతుంది, ఎక్కువసేపు ఉండదన్నమాట. అయితే ప్రభువు వాక్యం మాత్రము ఏ విధంగా ఎల్లప్పుడూ నిలుచును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఇంటిలో ఉండి ఎంతైతే ప్రార్థన చేస్తానో అంత సాతాను మా ఇంట్లో ఎక్కువగా ప్రవేశిస్తూ ఉంది. అంత సాతాను క్రియలు, అంత సాతాను మాటలు, అంత సాతాను చేష్టలు మరి జరుగుతూ ఉంటాయి. నేను ఇంత ప్రార్థన చేసి దేవా దేనికి ప్రార్థన చేయాలి ప్రభు అనుకుంటూ ఉంటాను. కానీ దేవా ఈ సాతానులను జయించలేకపోతే నా ప్రార్థన జీవితం దేనికి ప్రభువా అని దేవుని దగ్గర నేను మొరపెట్టుకుంటూ ఉంటున్నాను అనమాట. కాబట్టి ప్రకటింపబడినటువంటి ఈ సువార్త, ఈ మంచి వార్త దేవుని నామంలో, దేవుని సన్నిధిలో గొప్పగా మనందరం కూడా విని దాని ప్రకారం నడవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, మనం నా సహోదరి సహోదరులారా, మనం ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలి? నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. మానవుల అందం ఏ విధంగా ఉన్నది? మా మానవులు ఏ విధంగా ఉన్నారు? సర్వశరీరులు దేన్ని పోలి ఉన్నారు? గడ్డిని పోలి ఉన్నారు. ఈ గడ్డి మరి దాని పువ్వు పూస్తుంది, మరి దాని వారి అందమంతా ఎలాంటి దేన్ని పోల్చబడి ఉన్నది? గడ్డి పువ్వుకు, గడ్డి పువ్వుతో పోల్చబడింది. అంద సందాలను చూసుకొని, ఆస్తులు చూసుకొని, డబ్బు చూసుకొని, ఉద్యోగం చూసుకొని మురుస్తున్నారేమో. జాగ్రత్త, నీ మురిపం క్షణంలో తీసేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసునామంలో ప్రార్థన, మరి యేసునామంలో చెబుతూ ఉన్నానండి. అలాగే గడ్డి పువ్వు పూస్తుంది, మరి ఏ ఏమవుతుంది? గడ్డి ఎండును, దాని పువ్వును కూడా రాలిపోవును. ఇది నా మాటలు కావండి, పవిత్రమైన గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు. ప్రతి మానవుడ, ప్రతి వారు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన వారై ఉంటూ ఉన్నారు. ఒక మాట మరి నేను చూడండి, మరి నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. మనము అక్షయ బీజం నుండి పుట్టాము కానీ క్షయమనే బీజం నుండి మనం పుట్టలేదు. తర్వాత సర్వశరీరులు గడ్డిని పోలిన వారై ఉన్నారు. వారి అందమంతా దేని వలె ఉన్నది? గడ్డి పువ్వు వలె ఉన్నది. అలా అలాగే ఆ గుడ్డి గడ్డి పువ్వు ఏమైపోతుంది? అది గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యం మాత్రం ఎల్లప్పుడూ నిలిచి ఉండేది ఈ వాక్యం మాత్రమే. ఈ మంచి సువార్తలందరికీ మనం అందిస్తూ ఉండగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి దీని మీద కూడా ఒక మంచి పాట కూడా మనకు రాయబడి ఉన్నదండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారయున్నారు, వారి అందమంతయు పువ్వువలే వాడిపోవును, వాడిపోవును. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక.